తడిసింది వర్షంతో కాదు, ప్రజలతో, జన సునామీతో. అవును, తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారు అంటే మాజీ మంత్రి అంబటి రాంబాబు గారి దాడిని వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు ఆయన ఈరోజు గుంటూరుకు రాకపోగా ఒక్కసారిగా జనసంద్రోహంతో గుంటూరు తడిసిపోయింది. వీళ్ళు జనాల్లా లేదంటే సునామీయా అనేటట్టుగానే ప్రజానికం, ప్రజాక్షేత్రంలో ప్రజల తీర్పు అంతిమంగా ఫలితం కనబడుతుంది. జంగిల్ రాజ్కు వ్యతిరేకంగా జనం అంతా ఒక్కటయ్యారు. గుంటూరు పోలీసులు ఆంక్షలను ఏమాత్రం పట్టించుకోలేదు. జనం రోడ్లపైకి భారీ సంఖ్యలో వచ్చి jagan వెంట కదులుతూ chandrababu కూటమి సర్కార్పై తీవ్ర వ్యతిరేకతను కనబరుస్తున్న తీరు చూస్తుంటే సల్యూట్ కొట్టాల్సిందే. ఎస్, మాజీ ముఖ్యమంత్రి ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు ఉదయం పది గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరారు. ప్రస్తుతం ఆయన గుంటూరుకు చేరుకున్నారు. మరో ముప్పై నలభై నిమిషాల్లో ఆయన అంబటి రాంబాబు గారి నివాసం వద్దకు చేరుకుంటారు. అక్కడి నుంచి ఆ నివాసంలో దాడులు జరిగిన తీరు, ఎక్కడెక్కడ అంటే అంబటి రాంబాబు గారి ఆఫీస్పై నిప్పులు పెట్టారు, అలాగే ఇంట్లో దాడి చేశారు, కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో పరామర్శిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, కుటుంబానికి ధైర్యం చెప్తారు. ఆ తర్వాత మీడియా ముఖంగా కూడా మాట్లాడే ఛాన్స్ కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి గారి తాజా పర్యటన చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. కూటమి ఆశించినట్లే మరోసారి కూటమి ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం ఇక్కడ ఎవరిని కూడా ఆపే పరిస్థితి లేదు అనేది తేల్చి చెప్పేసినట్టు అయింది. కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా పోలీస్ వ్యవస్థను రంగంలోకి దించి ఆ పర్యటనను విఫలం చేసే ప్రయత్నాలు ఎన్ని చేసినా చీల్చుకుంటూ వెళ్తున్న jagan పర్యటన గ్రాండ్ సక్సెస్ అవుతుంది. తాజాగా కళ్ళు బైర్లయ్యే సీన్లు కనబడుతున్నాయి. jagan వస్తున్నాడని తెలిసి నిరంతరంగా దూరం నుంచి కూడా ప్రజాక్షేత్రంలో ప్రజలు ప్రజాదరణకు వచ్చేస్తున్నారు. జై jagan అంటూ జంగిల్ రాజుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. అర్ధరాత్రి వైసీపీ నేతలకు పోలీసులు నోటీసులు ఇచ్చి మరీ బెదిరింపులకు దిగారు. గుంటూరుకు వెళ్లే రోడ్లన్నింటినీ పోలీసులు చెక్పోస్టులతో నింపేశారు. వైసీపీ నేతలు, శ్రేణులు, ఆఖరికి అభిమానులు సైతం అడ్డుకునేందుకు శతవిధాలుగా పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వాటినన్నిటికీ నెగ్గుకుంటూ నెగ్గుకుంటూ ప్రజలతో మమేకమవుతూ పోతున్న పర్యటన ఇప్పుడు దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారి ఇంటికి ఆవరణలో పరిసరాల్లోకి వచ్చేసారు. మరికొద్ది సేపట్లో బహుశా ఆయన ఆ ఇంటికి కూడా చేరుకుంటారు. తారా స్థాయికి చేరుకున్న టీడీపీ అరాచకాలను ఖండిస్తూ, అవినీతి చేస్తూ, ప్రజలను హింసిస్తూ, ప్రజాక్షేత్రంలో గొంతెత్తిన వాళ్లను ఏకంగా గొంతునే విరిచేసే కార్యక్రమం చేస్తున్న కూటమిని ఎండగట్టడం ప్రాథమికంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే అత్య అత్య అత్యవసరమైన మొదటి అడుగు. జంగిల్ రాజ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి నుంచి అంటున్నారు. ఆ జంగిల్ రాజ్కు వ్యతిరేకంగా జనమంతా ఒక్కటయ్యారు. jagan పర్యటనను అడ్డుకోవాలని కూటమి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నాలు చేసిన, పోలీసులు ఆంక్షలు చేపట్టిన చివరకు ధర్మం న్యాయమే గెలుస్తూ వస్తుంది. వేల సంఖ్యలో రోడ్లపైకి చేరిన ప్రజాదరణను చూస్తున్నా, జై jagan అంటూ ఒక్కటై వినిపెడుతున్న ఒక మాట చూస్తున్నా ఎలాంటి విశ్వాసం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలకు ఉందో అర్థమవుతుంది. జననేతకు జనమే సునామీలాగా స్వాగతం పలుకుతున్న విధానమే ఇక్కడ jagan సక్సెస్కు ప్రాథమిక మెట్టు. జనం స్వచ్ఛందంగా ముందుండి jagan కాన్వేను ముందుకు నడిపిస్తున్న తీరు కావచ్చు, jagan రాక నేపథ్యంలో గుంటూరు వెళ్లే రోడ్లన్నిటినీ జనసంద్రంగా మారడం కావచ్చు. ఈ పరిణామాలన్నీ చూస్తున్న రాజకీయ విశ్లేషకులకు ఇది కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఆగ్రహించి రగిలిపోతున్న తీరుకు ఒక ఉదాహరణ లాంటిది. మాజీ మంత్రి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. సెంట్రల్ జైలు రాజమండ్రిలో ఉన్నప్పటికీ తన కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా ఈరోజు తాడేపల్లి నుంచి ఉదయం పది గంటలకు బయలుదేరి గుంటూరుకు వస్తున్నారు. ఆల్రెడీ అంబటి రాంబాబు ఇంటి ఆవరణలో కూడా వచ్చేశారు. మరికొద్ది సేపట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇంటిని సందర్శిస్తారు, కుటుంబాన్ని పరామర్శిస్తారు, ఆ ధైర్యం చెప్తారు. రాబోయే రోజుల్లో ఇలాంటివి ఇంకెన్ని జరిగినా వాటికి తగ్గ మూల్యం చెల్లించుకోక తప్పదు కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసి మీడియాతో మాట్లాడి కూడా మళ్ళీ jagan వెనకడుగు వేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ప్రజాదరణ చూస్తే కళ్ళు బైర్లయ్యే సీన్లే తప్ప మరొకటి లేదు. పైనుంచి పడే వర్షం కిందిన జనాలు ఎంతో విపరీతంగా చల్లదనాన్ని ఇస్తుంటాయి. ఈరోజు ఆ గుంటూరులో వర్షం లేకపోయినప్పటికీ ఆ వర్షం మాదిరిగా ప్రజలు కిటకిటలాడుతూ రోడ్ల మీద కనబడుతున్న తీరు చూస్తుంటేనే ఒక ఆ ప్రభుత్వంలో అసలు jagan ఉన్నాడా, మరి ఆ ప్రభుత్వంలో కూటమి ఉందా అనేది అర్థం కావడం లేదు. ఏదేమైనప్పటికీ కూడా తప్పులు ఎప్పటికీ ఒప్పు కాదు. అల్టిమేట్గా ధర్మం న్యాయం అనేది నిలదొక్కుకొని నిలబడి గెలిపిస్తుంది అన్నది మరోసారి ప్రూవ్ కాక తప్పదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి పది మందికి షేర్ చేయండి.